ఓకే గురుగారు, ఇక మనం తదుపరి రాశి చూసుకున్నట్లయితే కుంభరాశి. సో ఈ కుంభరాశి వారికి కూడా ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏం జరగబోతుంది, అలాగే వాళ్ళ జాతకంలో కానీ ఎటువంటి దోషాలు లాంటివి ఉన్నా కానీ తొలగిపోవాలి అంటే సో వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి బాగుంటుంది అన్న దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా కుంభరాశి వారు కూడా ఏలినాటి శని ప్రభావం చేత గత 3-3.5 సంవత్సరాల నుంచి ఇబ్బందిగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆల్ ఆఫ్ సడన్గా మనీ లాస్ రావడం కానీ, ఎవరినో నమ్మి ఎక్కడో అమౌంట్ పెడితే లాస్ అవ్వడం కానీ, స్థాన చలనం కానీ, ప్రదేశ మార్పులు కానీ, హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ గోచరిస్తూ ఉన్నాయి గత 3.5 సంవత్సరాల నుండి. మరి వీరికి ఈ యొక్క ఫిబ్రవరిలో ఏ విధంగా ఉందనుకున్నట్టయితే కెరీర్కు సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంచనాలు వేసుకోవద్దు మీరు, విన్నారా?
హ్మ్.
ఇక 9వ ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రునితో 10వ ఇంట కుజుడు 11వ ఇంట్లో ఉంటున్నాడు.
హ్మ్.
ఈ విధంగా గ్రహాలు ఉండడం చేత ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. కుజుడు మరియు శుక్రుడు 5వ ఇంటిని ప్రభావితం చేస్తున్నారు కనుక ఇక్కడ దీని కారణంగా వీరి చదువులకు కాస్త ఇబ్బంది కలుగుతుంది ఎప్పుడు ఫిబ్రవరి లాస్ట్ వరకు.
హ్మ్.
ఇంకనూ చూసుకున్నట్టయితే అందరితో కూడా తోటి వారితో కలిసి చదివేటువంటి పరిస్థితి, అంటే ప్రేమగా ఉన్నట్టయితే బాగుంటుంది. పిల్లలు గొడవలు పడకుండా కుటుంబానికి సంబంధించి ఈ యొక్క నెల మొత్తము కూడా బాగుందని చెప్పుకోవచ్చు. బృహస్పతి ఈ నెల మొత్తము కూడా మీకు 3వ ఇంట్లో ఉంటున్నాడు కనుక దీని కారణంగా మీ తోబుట్టులతో సంబంధాలు, సత్సంబంధాలు బాగానే ఉంటాయి. ప్రేమ ఆప్యాయతలకు సంబంధించి బాగానే ఉంటున్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే ఈ నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. 2వ ఇంట్లో రాహు ఉండడం వలన, 11వ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడు ఉండడం వలన ఆర్థిక స్థితి పెరుగుతుంది. 2లో రాహు ఉండడం చేత ఏంది అంటే ఎక్కడి నుంచో డబ్బు తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి, మీ సంపాదన పెరిగేటువంటి పరిస్థితి.
హ్మ్.
మరి ఆరోగ్య విషయానికి వచ్చినట్టయితే కాస్త హెచ్చు తగ్గులు గోచరిస్తున్నాయి. బండి మీద ప్రయాణం చేసేటువంటి వారు చాలా జాగ్రత్త వహించడం అవసరం. కారు ప్రయాణం కానీ, బండి మీద ప్రయాణం కానీ. ఇంకను కాస్త ఆరోగ్యానికి సంబంధించింది అయితే పెను సంచలనాలు గోచరిస్తూ ఉన్నాయి. మొత్తం మీద వీరు తప్పకుండా కూడా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకున్నట్టయితే బాగుంటుంది.